Hrithik Roshan junior N T R కాంబోలో వస్తున్న War two పై మంచి అంచనాలు ఉన్నాయి. ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ట్రైలర్ను రీసెంట్ గానే రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. రిలీజ్ టైం దగ్గర పడుతున్న టైంలో ప్రమోషన్లలో జోరు పెంచారు. ఆదివారం హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. తాజాగా మూవీ సెన్సార్ ని పూర్తి చేసుకుంది. యూఎస్ సర్టిఫికెట్ వచ్చింది. హిందీలో రన్ టైం రెండు గంటల యాభై మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు కాగా తెలుగు, తమిళ భాషల్లో రెండు గంటల యాభై ఒక్క నిమిషాల నలభై నాలుగు సెకండ్లుగా ఉంది. చూస్తుంటే తెలుగు కంటే హిందీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ సినిమాతో మరోసారి NTR ఫ్యాన్స్ రచ్చ చేస్తున్నారు. NTR ను తక్కువ చేసి చూపిస్తే ఊరుకునేది లేదని ఇప్పటికే ఫ్యాన్స్ వార్నింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు వస్తున్న వరుస అప్డేట్లన్నీ NTR కంటే Hrithik Roshan కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు కనిపిస్తున్నాయి. తీరా రేపు సినిమా రిలీజ్ అయ్యాక ఏమాత్రం తేడా కొట్టినా NTR ఫ్యాన్స్ ఏ స్థాయిలో రచ్చ చేస్తారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వార్ సినిమాకు సీక్వెల్ గా వస్తున్న ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. కానీ తెలుగులో NTR సినిమా స్థాయిలో బిజినెస్ క్రేజ్ కనిపించట్లేదు. అడ్వాన్స్ బుకింగ్స్ లో కూలీ మూవీ సౌత్ లో టాప్ లో ఉండగా తెలుగులో కూడా War 2 పెద్దగా ఎఫెక్ట్ చూపించలేకపోతోంది. దీనికి కారణం NTR ఫ్యాన్స్ కొంత అసంతృప్తిలో ఉండటమే అని తెలుస్తోంది.